రేపు శనివారం రోజున మర్చిపోకుండా తమలపాకుతో ఇలా చెయ్యండి. తమలపాకుతో ఇలా చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీ కష్టాలు పోయి మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి, తమలపాకుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే తమలపాకుకు చాలా శక్తి ఉంటుంది కదా. శనివారం పూట ఎవరైతే తమలపాకు పరిహారం చేస్తారో వారికి ఉండే ఎంత పెద్ద కష్టమున్నా సరే ఆ కష్టాన్ని వారు తొలగించుకున్న వారు అవుతారు. అలానే వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. తమలపాకు చాలా వరకు కూడా అండి చాలా అంటే శక్తివంతమైనదిగా నమ్ముతూ ఉంటారు. తమలపాకుపై పెట్టే దీపం కావచ్చు, తమలపాకుతో చేసే పరిహారం కావచ్చు, అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారన్నమాట. కాబట్టి శనివారం పూట ఈ తమలపాకు పరిహారం ద్వారా అయితే మన కష్టాన్ని మనం తీర్చుకోవచ్చు. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక మనం ఏంటంటే కనుక శనివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ తమలపాకు పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాం. మనకు చాలా వరకు కూడా అండి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, అనేక రకాల బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు కూడా మనం బాగా పడుతూ ఉంటాం. కష్టాలంటే కనుక నార్మల్గా ఏంటంటే శని యొక్క అంటే ప్రభావం ఉన్నప్పుడు కావచ్చు, గ్రహస్థితి బాగాలేనప్పుడు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అంటే స్థితిగతులు బాగాలేనప్పుడు కూడా ఏంటంటే అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి. దేవుడు పరీక్షించినప్పుడు కూడా మనకు కష్టాలనేవి వస్తూ ఉంటాయి. మానవ జీవితంలో ఎటుపోయి కూడా మానవునికి ఏంటంటే కనుక సుఖంగా ఉండేవాళ్ళు ఉంటారు, కానీ కష్టపడేవారు మాత్రం కష్టపడుతూనే ఉంటారు. వారికి జీవితంలో ఎప్పుడు కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవి వస్తూనే ఉంటాయన్నమాట. వారి జీవితమే దీనితో నిండిపోయి ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముందుగా ఏంటంటే కనుక మనము ఈ విధంగా దీపారాధన చేసుకోవాలండి. ఎందుకంటే శనివారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో ఏంటంటే కనుక ఆ వెంకన్నకు అంటే ఆ వెంకన్న స్వామికి చక్కగా చేరే దీపం అనమాట. ఆ వెంకటేశ్వర స్వామికి ఆ ఏడుకొండల వారికి చేరే దీపం కాబట్టి ఈ విధంగా దీపం పెడితే ఏమవుతుందంటే కనుక మీ కోరిక ఎంత పెద్దదైనా సరే తీరిపోతుంది. ఇది ముందు పరిహారం అనమాట. దీన్ని ఈ విధంగా ఆచరించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే దీపారాధన శనివారం తలస్నానము చేసేసి చక్కగా పసుపు రంగు బట్టల్ని ధరించి మీ కోరిక తీరటం లేదు, కోరికతో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, కోరికలు అనేవి అసలు కూడా మాకు అంటే అవి సిద్ధింపబడటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, మీరు ఏం చేయండి అంటే కనుక దీపారాధన ఈ విధంగా చేయండి. నార్మల్గా పిండి దీపారాధన చేస్తారు, అది స్వామివారికి చాలా ఇష్టం. కానీ ఈ విధంగా దీపారాధన చేస్తే మాత్రం అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. మీ కోరికలను మీరు తీర్చుకోవచ్చు. మనం ఏంటంటే కనుక తమలపాకును తీసుకుని మూడు వైపులా కూడా చక్కగా బొట్టు అంటే పెట్టుకోవాలి, పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత గుర్తు పెట్టుకోండి, కోరికను తీర్చుకోవటానికి మీరు అంటే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరికను నెరవేర్చుకోవటానికి ఈ దీపం ఉపయోగపడుతుంది. ఇలా ఏంటంటే తమలపాకుకు చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన ఏంటంటే కనుక ప్రమిదను పెట్టుకుని ఇలా ఈ వస్తువులను వేసి మనం దీపారాధన చేసుకోవటం వల్ల అయితే మనకు చాలా చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే శనివారం రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఏదైనా ముఖ్యమైన పని కోసం మీరు బయటికి వెళుతున్నా, లేదంటే ఏదైనా శుభకార్యం కోసం బయటికి వెళుతున్నా, లేదంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్యతో మీరు బయటికి వెళ్తున్నా సరే తప్పకుండా ఏంటంటే పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరించి వెళ్ళండి. చాలా మంచిది, శుభప్రదం కూడా అనమాట. అంటే విజయాన్ని సాధించుకుని ఇంటికి వస్తారు, వెళ్ళే పనంతా కూడా పూర్తయిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో మనము చక్కగా స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకోవాలి. రేపు మనకేంటంటే కనుక రెండవ శ్రావణ అంటే శనివారము, అలానే కాకుండా ఏంటంటే త్రయోదశి తిథి కూడా ఉందన్నమాట. మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని చక్కగా ఏంటంటే కనుక మనము ఐదు తులసీ దళాలు, ఎర్రటి పుష్పాలు, అలానే కాకుండా గంధము, కుంకుమ, పసుపు, అక్షంతలు, అలానే స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి. ఆ తర్వాత ఏంటంటే తమలపాకును పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో మన ఇష్టాన్ని అంటే బట్టి మన యొక్క శక్తిని కొలది అండి, ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపారాధన అనేది చెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేసిన తర్వాత ఒక వత్తిని మనం పెట్టకూడదు, ఒక అంటే రెండు వత్తులను వేసి అది ఒకటిగా చేసి పెడితే చాలా మంచిదనమాట. ఇలా దీపం పెట్టుకొని అందులో ఏంటంటే కనుక మీ కోరిక చాలా పెద్దది, అది తీరటం లేదు, చాలా రోజుల నుంచి మేము కోరుకుంటున్నాం, ఆ కోరిక అసలు నెరవేరటం లేదనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే దీపంలో చిటికెడంత బెల్లాన్ని వేసేసి దీపం వెలిగించండి. బెల్లం దేవుడికి చాలా ఇష్టం అన్నమాట. బెల్లం శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లాన్ని వేసి దీపం పెడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే పెద్ద కోరిక చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, అది తీరటం లేదనుకునే వారు మాత్రం ఇలా చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, లవంగాన్ని యాలకులు వేసి దీపం పెడితే మాత్రం ఖచ్చితంగా ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, జీవితంలో మన స్థితిగతి అనేది మారుతుంది, ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య అయినా సరే తొలగిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది కూడా అంటే పాటిస్తూ ఉంటారు. అలానే శనివారం పూట ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలన్నా, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావాలన్నా సరే ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు. అది మీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కూడా మీరు చేయొచ్చు. అలానే మీ కోరికల్ని తీర్చుకోవటానికి బెల్లాన్ని వేసి దీపం పెట్టుకోవచ్చు. చిటికెడ వేయాలి, బెల్లం అంటే ఓ ప్రమిద నిండా వేసేయకూడదు. చిటికెడు చేతితో సుంచేసి చక్కగా అంటే ఆ బెల్లాన్ని కొంచెం తీసుకొని ఆ యొక్క దీపంలో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం చెప్పుకున్నట్టు ఈ మూడు పదార్థాలతో శనివారం పూట ఎవరైతే దీపం పెడతారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కానీ మూడు ఒకటేసారి వేసి మాత్రం పెట్టకండి, విడివిడిగా వేసేసి దీపం పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇది చాలా చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతమైనది. మానవ జీవితాన్ని మార్చడానికి, మానవ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, కన్నీళ్లు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావడానికి పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇది కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటికి వెళ్ళి చాలా కష్టపడుతూ ఉంటాం. అదంతా కూడా ఎందుకు? డబ్బు సంపాదించడానికి, అంటే తిండి కోసమే కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక డబ్బు ఉంటే పేరు వస్తుంది, ప్రతిష్టత పెరుగుతుంది, గౌరవము. అలానే కాకుండా అందరూ కూడా ఏంటంటే మనని చాలా వరకు కూడా గౌరవిస్తారు. అదే మన దగ్గర డబ్బు లేదనుకుని లేదనుకోండి, మనని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే సమాజం అలాంటిది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధన సమస్య ఉండవచ్చు, లేదంటే కనుక ధనం ఉన్నప్పటికీ కూడా కొంతమందికి అయితే జీవితంలో సుఖం అనేది ఉండదండి. డబ్బుంటే ఏం లాభం, సుఖ సంతోషాలు లేవు, కానీ కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కావచ్చు. ఇంటి పరంగా అంటే కొత్తిల్లు కొన్నా సరే అది కలిసి రావటం లేదు, ఇబ్బందులు వస్తున్నాయి ఇలా మీరు భావించుకున్నా సరే.
అన్నిటికీ కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది లేదు, కానీ మనం చెప్పే వస్తువులు అయితే తప్పనిసరిగా కావాలి. మనమంటే మన సొంతంగా చెప్పే పరిహారం అయితే కాదు. ఇదేంటంటే గనక పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకుని అందులో ఏంటంటే గనక ఐదు మిరియాలను పెట్టుకోండి. ఆ తర్వాత పసుపు ఆవాలు ఉంటాయి కదా, పసుపు ఆవాలంటే చాలా అంటే షాప్స్లో దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయండి, కిరాణం షాప్లో దొరుకుతాయి, ఎక్కడైనా సరే పసుపు ఆవాలు దొరుకుతాయి. పది రూపాయల ప్యాకెట్ కూడా దొరుకుతుంది, అలాగే ముప్పై రూపాయల ప్యాకెట్ కూడా దొరుకుతుంది. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంతనైనా సరే తెచ్చుకోండి. ఒక్కసారి తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే మాత్రం అవి పరిహారానికి ఎప్పుడు మనకు పనికొస్తూనే ఉంటాయన్నమాట. ఇలా పసుపు ఆవాలను తెచ్చుకుని ఏంటంటే కనుక తమలపాకు కొంచెం పెద్ద సైజులో ఉండేది తీసుకోండి. చిన్న సైజులో ఉండే తమలపాకును అస్సలు తీసుకోకండి, అది పెద్దగా అంటే మనకు పని చేయదనమాట. అందులో ఈ వస్తువులన్నీ కూడా పట్టవనమాట. కాబట్టి ఏంటంటే మీ కష్టము, మీ బాధ, మీకుండే ఇబ్బంది ఇదంతా కూడా తొలగిపోవాలి, చక్కగా ఉండాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అలానే కాకుండా మాకు బాగా కలిసి రావాలండి అని మీరు అనుకున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే తమలపాకుని తీసుకుని అందులో ఐదు మిరియాలు, అర స్పూన్ అంత పసుపు, ఆ తర్వాత పసుపు ఆవాలు ఒక స్పూన్ అన్ని పోసేసి చక్కగా ఆ తమలపాకుని ఏంటంటే కనుక రెండు చేతుల్లో పట్టుకోండి. రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా కూడా ఒకసారి తిరిగి రెండు నిమిషాలు చేతిలో పట్టుకొని ఇంకొకసారి పూజ గదిలోనే మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇది ఉదయం కూడా చేసుకోవచ్చు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు, కానీ బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ వచ్చే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ప్రయత్నించండి. ఈ విధంగా ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా చేస్తారు కదండి, ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక మన యొక్క స్థితిగతి బాగాలేదు, మనకి ఇబ్బంది వస్తుంది, బాధ కలుగుతుంది, చాలా వరకు కూడా మేము బాధలు పడిపోతున్నాము అని భావించేవారు ఏంటంటే కనుక ఇలా తీసేసుకొని ఇల్లంతా కూడా ఒకసారి తిరిగి రెండు నిమిషాలు చేతిలో పట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా మనం చేతిలో పట్టుకుంటే కింద పడిపోతుందేమో అని మీకు ఒకవేళ సందేహం ఉంటే మీరు ప్లేట్లో పెట్టుకోండి. రెండు తమలపాకులను కూడా కలిపేసి చేసుకోవచ్చు. ఒక తమలపాకు పైన కూడా మనము ఐదు మిరియాలు, అర స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ అని నల్ల సారీ అండి పసుపు ఆవాలు. మీరు అనుకోవచ్చు మా దగ్గర పసుపు ఆవాలు లేవు కదండి, మరి నార్మల్ ఆవాలు తీసుకోవచ్చండి అంటే కనుక మనకు అంతగా ఫలితం రాదు. ఇప్పుడు మనము నల్ల ఆవాలను తీసుకుంటే ఏంటంటే యాభై శాతం ఫలితాన్ని మనం పొందుతాం, వంద శాతం ఫలితాన్ని మనం పొందలేమన్నమాట. అదే పసుపు ఆవాలను తీసుకుంటే ఏంటంటే కనుక రండి, మనకు తెలియకుండా మనలోనే కదా ఇబ్బంది ఉంది, మనకే కదా బాధ కలుగుతుంది, మన గ్రహస్థితి కదా బాగాలేదు, మనమే అందుకనే కదా మనం ఇబ్బంది పడిపోతున్నాం, జీవితంలో చాలా కష్టాలను అనుభవిస్తున్నాం అనుకునేవారు ఇల్లంతా ఎందుకు తిరగాలంటే కనుక ఇంటి నుంచి కూడా మనకి ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా మనకి ఇంటి నుంచి ఉంటుంది, బయట నుంచి ఇబ్బంది ఉంటుంది. అదంతా కూడా ఏంటంటే మనకు చాలా వరకు కూడా బాధని కలిగిస్తుంది, కష్టాన్ని కలిగిస్తుంది. ఇలా ఇంటి మొత్తం తిరిగిన తర్వాత రెండు నిమిషాలు మన చేతిలో పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, తమలపాకుకు చాలా శక్తి ఉంటుంది. తమలపాకుతో పరిహారం చేస్తాం, దీపం పెడతాం, తాంబూలంలో తమలపాకు వాడతాం. అలానే కాకుండా కొంతమంది తమలపాకుతో అనేక రకాల పరిహారాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక తమలపాకుకు చాలా చాలా శక్తి ఉంటుంది. అలానే తమలపాకు అమ్మవారు చాలా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా తమలపాకుతో పాటు మనం పెట్టుకున్న వస్తువులు ఉన్నాయి కదండి, గుర్తుపెట్టుకోండి. ఇవేంటంటే కనుక ఈ పసుపు ఆవాలు ఉన్నాయి కదా, ఈ పసుపు ఆవాలకు అత్యంత శక్తి ఉంటుందండి. ఎంత శక్తి ఉంటుందంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా.
ఈ పసుపు ఆవాలకు ఉండే శక్తి అంతా ఇంత కాదనమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్ అంటే శక్తి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కసారి మన చేతిలో ఈ ఆవాలను పట్టుకున్నప్పుడు ఏమవుతాయంటే కనుక మనలో ఉండే ఇబ్బంది ఏదైతే ఉంటుందో, మనలో ఉండే బాధ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఏంటంటే ఈ ఆవాలు తీసేసుకుంటాయన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు ఏంటంటే మానవ శరీరం అనేది ఒకటేసారి ఏంటంటే కనుక చాలా వరకు కూడా భారాన్ని దించుకున్నట్టు, బరువుని దిగి అంటే దిగిపోయినట్టు ఒక భావనలో ఉండిపోతారని మనకు ఈ పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఆవాలే కదా, ఆవాలతో ఏం ఫలితాలు వస్తాయి, ఆవాలతో మేము ఏం ఫలితాలను పొందుతామనుకుంటారు. కానీ ఆవాలు చాలా చాలా శక్తివంతమైనవి. తంత్రశాస్త్రంగా మంత్రశాస్త్రపరంగా ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. ఈ పసుపు ఆవాలకైతే రెట్టింపు శక్తి ఉంటుంది అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా తీసుకోండి. తీసేసుకుని ఇంకా మిరియాల గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటాం, అవి కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం. పసుపు కూడా అమ్మవారికి ఇష్టమే. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టపడేటి వస్తువులే కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా ఈ మూడింటిని కలపడం వల్ల ఏమవుతుందంటే కనుక తెలియని ఒక దైవ శక్తి అనేది అక్కడ అంటే పెంపొందించుకున్న వారం అవుతాం. అలానే కాకుండా దైవశక్తి అనేది ఏర్పడుతుంది. అలా దైవశక్తి ఏర్పడినప్పుడు ఏంటంటే అదంతా మనం పట్టుకుని ఇల్లు తిరిగినప్పుడు కావచ్చు, మనం రెండు నిమిషాలు మన చేతిలో పట్టుకున్నప్పుడు కావచ్చు, అలా పట్టుకోవడం వల్ల ఏంటంటే మన దౌర్భాగ్యం అనేది తొలగిపోతుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, ఒంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మనకు తెలియకుండా మనం ఏదైతే బాధని, ఏదైతే కష్టాన్ని, ఏదైతే ఇబ్బందిని మనం అనుభవిస్తున్నామో అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి ప్రయత్నించండి, చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత మరి మేమేం చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే ఆలయాలు ఉంటాయి. కొంచెం ఏంటంటే కనుక మనకు నార్మల్గా ప్రతి దగ్గర కూడా అండి మనకు ఆలయాలు ఉంటాయి, ఆలయం ప్రాంగణం కూడా ఉంటుంది. కొన్ని ఊర్లలో ఏమో ఏమవుతుందంటే కనుక శివ శివాలయం ఉంటే అక్కడ చుట్టుపక్కలంతా కూడా అడవిలాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం గ్రౌండ్ లాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే ఆంజనేయ స్వామి ఆలయం చిన్నగా ఉన్నప్పటికీ కూడా దాని చుట్టుపక్కలంతా కూడా మనకు ఇలా మట్టితో అలాగే కాకుండా చెట్లతో నిండిపోయి ఉంటుంది కదా, అలాంటి దగ్గర చూసుకోండి. అలా ఒకవేళ మీకు లేకపోతే మీరు ఆలయం ప్రాంగణంలో ఎక్కడైనా వదిలేయొచ్చు, కానీ అలా ఉండే దగ్గర మాత్రం వదిలేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలా అని మళ్ళీ మీరు తీసుకెళ్ళి ఆలయంలో వదిలేయకండి. ఆలయం ప్రాంగణం ఎక్కడైనా సరే, ఏదైనా గుడైనా సరే, ఏ గుడైనా పర్వాలేదు, ఇదే గుడికి వెళ్ళండి, ఇక్కడే వదిలేయండి, ఇక్కడే చెయ్యండి అని ఏమీ లేదండి. ఏ గుడికి వెళ్ళినా మాత్రం తప్పనిసరిగా ఆ గుడి ప్రాంగణంలో ఇది వదిలేయండి. దగ్గరలో ఉన్నా సరే, దూరంగా ఉన్నా సరే వెళ్ళి అక్కడ పెట్టేసి రండి. మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితము వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం అనేది కూడా మారిపోతుంది, మీ యొక్క స్థితిగతి అనేది మెరుగుపడుతుంది. మీకు ఎన్ని కష్టాలున్నా సరేనండి, ఎన్ని బాధలున్నా సరే అవన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది, పురాణ గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. పరిపూర్ణ నమ్మకంతో చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారం తప్పక శనివారం పూట ఆచరించవలసిన పరిహారం అని చెప్పటం జరుగుతుందన్నమాట. శనివారం పూట ఎవరైతే ఈ పరిహారాన్ని అంటే చక్కగా చేస్తారో, అంటే స్వామివారికి దీపం పెట్టుకొని పుష్పాలను సమర్పించుకొని నిష్టగా ఉంటాం కదండి. నియమంగా ఏంటంటే పరిహారం ఆచరించడం వల్ల అయితే మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి తప్పకుండా ఫలితం అనేది పొందండి. ఈ తమలపాకులు ఇందులో పెట్టిన వస్తువులకు పరమ పవిత్రమైన శక్తి ఈ శనివారానికి, అలానే కాకుండా ఏంటంటే ఈ వస్తువులకు ఉంటుందన్నమాట. శనివారం అందరూ కూడా వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటారు, ఆరాధించుకుంటారు, గుళ్ళకు వెళ్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా అన్ని పనులు చేస్తుంటారు. అందులో మనకేంటంటే కనుక రేపు శని త్రయోదశి కూడా కలిసి వచ్చింది కదండి. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల ఇంకా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. శనివారం శని త్రయోదశి తిథి కలిసి వస్తే, అంటే శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా పరిగణిస్తాం. చాలామందికి కూడా శని బాధలు ఉంటూ ఉంటాయి. శని బాధలతో బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి నల్ల నువ్వులను తీసేసుకుని ఆ నువ్వులను ఏంటంటే కనుక నీళ్ళల్లో వదలండి. ఇలా వదలటం వల్ల శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా కిలోంబావు నల్ల నువ్వులను ఎవరికైనా సరే దానం చేయండి. అలా కూడా శని నుంచి మీరు బయటపడగలుగుతారు. అలా నుంచి అలా కూడా ఏంటంటే మీరు శని నుంచి బయటికి రాగలుగుతారు. కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఈరోజు ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. నీలాంజనం అనే మంత్రాన్ని కూడా పఠిస్తూ ఉండండి. శని నుంచి విముక్తి కలిగించుకోండి.